Hello friends, welcome to King News updates. మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు అర్హత ఉన్నటువంటి మహిళలు ఉన్నారో వారందరికీ కూడా తెలంగాణ ప్రభుత్వం ఈ నెలలో రెండు పథకాలను అమలు చేయబోతున్నట్లు ఒక తాజా ప్రకటన అయితే రావడం జరిగింది. ఇప్పటికే రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి మహిళలకు ఈ యొక్క పథకాలను అమలు చేయడానికి ప్రభుత్వం పూర్తి స్థాయి ఏర్పాట్లను అయితే చేస్తూ ఉంది. మరి ఈ యొక్క రెండు పథకాల ద్వారా కూడా మహిళలకు, ఒక్కొక్క మహిళకు కూడా ప్రతి నెల కూడా ₹4000 మరియు ప్రతి నెల కూడా 2500 రూపాయలు అయితే పంపిణీ చేయబోతున్నారు. మరి ఈ పథకాలకు సంబంధించినటువంటి అప్డేట్స్ అన్నింటినీ కూడా ప్రభుత్వం ఇప్పటికే ఇస్తూ ఉంది. ఇప్పటికే మరియు సెర్ఫ్ మరియు మెప్మా అధికారుల ద్వారా వివరాలన్నీ కూడా సేకరించి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి మహిళలకు ఈ యొక్క పథకం ద్వారా లబ్ధిని చేకూర్చాలని చెప్పి ప్రభుత్వం నిర్ణయం తీసుకోవడం జరిగింది. మరి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి మహిళలంతా కూడా ఈ విషయాన్ని గుర్తుపెట్టుకొని నేను చెప్పేటువంటి ఈ అప్డేట్స్ కనుక మీరు చేసుకుని సిద్ధంగా ఉంటే మీకు ఈ యొక్క రెండు పథకాల ద్వారా కూడా డబ్బులు వస్తాయని చెప్పేసి ప్రభుత్వం అయితే అప్డేట్ అయితే ఇచ్చింది. మరి తప్పకుండా మీరు ఈ యొక్క అప్డేట్స్ అన్ని కూడా చేసుకుని సిద్ధంగా ఉండాలని చెప్పేసి ప్రభుత్వం నిర్ణయం తీసుకోవడం జరిగింది. మరి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి మహిళలు ఏం చేయాలి, మొత్తానికి ప్రభుత్వం ఏ పథకాలను అమలు చేయబోతుంది, మరి ఈ నెల నుంచే ఈ పథకాలు అమలు అవుతాయా లేకపోతే ఎప్పటి నుంచి అమలు చేస్తున్నారు, ఈ పథకానికి సంబంధించినటువంటి అర్హతలు ఏంటి, అనర్హతలు ఏంటి, మనం ఎలా అప్లై చేసుకోవాలనే వివరాలన్నీ కూడా మీకు నేను ఇక్కడ కంప్లీట్గా తెలియజేస్తాను. చాలా చాలా ఇంపార్టెంట్ వీడియో ఇది. వీడియోని ఎక్కడా కూడా ఆపకుండా మీరు చివరి వరకు చూడడానికి ప్రయత్నం చేయండి. మీరు ఎప్పుడైతే లాస్ట్ వరకు చూస్తారో అప్పుడే మీకు పూర్తి వివరాలు అనేటివి తెలుస్తాయి. దయచేసి వీడియోను లాస్ట్ వరకు చూడండి. ఇక వీడియోను లాస్ట్ వరకు చూడటమే కాకుండా వీడియో కింద మీకు ఈ విధంగా లైక్ గుర్తుంది, ఎదురుగా మీకు ఆల్రెడీ కనిపిస్తూ ఉంటుంది. చాలా చాలా ఇంపార్టెంట్ వీడియో కాబట్టి ఒక లైక్ చేసేయండి. మీతో పాటు మరొక 10 మందికి ఈ సమాచారం అనేది ఉపయోగపడుతుంది, ఈ వీడియో అనేది తెలుస్తుంది. ఒక లైక్ చేసి షేర్ చేసేయండి. అంటే పక్కనే షేర్ బటన్ కూడా ఉంది. మీ బంధువులకు, స్నేహితులకు మీరు వీడియో లింకును షేర్ చేసేయండి. మీ ఫోన్లో ఉన్నటువంటి వాట్సాప్ ద్వారా, ఫేస్బుక్ ద్వారా షేర్ చేస్తే వారు కూడా ఈ యొక్క వీడియో చూసి ఇన్ఫర్మేషన్ తెలుసుకుని దాని ప్రకారం మీరు లబ్ధి పొందడం జరుగుతుంది. తప్పకుండా ఒక లైక్ చేసి షేర్ చేయండి. అంతేకాకుండా ప్రభుత్వం అందిస్తున్నటువంటి ప్రతి పథకానికి సంబంధించిన సమాచారాన్ని నేరుగా మీరు ఎప్పటికప్పుడు మీ ఫోన్ ద్వారా ఉచితంగా తెలుసుకోవాలి అని అనుకుంటే వీడియో కింద మీకు సబ్స్క్రైబ్ అనే బటన్ ఉంది, నల్ల కలర్లో కనిపిస్తూ ఉంటుంది. దయచేసి ప్రతి ఒక్కరు కూడా ఎదురుగా కనిపిస్తున్న సబ్స్క్రైబ్ బటన్ పైన నొక్కండి. పక్కనే గంట వస్తుంది. ఆ గంట పైన నొక్కితే మళ్ళీ ఇంకో గంట వస్తుంది ఆలని. ఆ గంట పైన కూడా నొక్కి ప్రతి అప్డేటు, ప్రతి సమాచారాన్ని అందరికంటే ముందుగానే మీరు మీ ఫోన్ ద్వారా ఉచితంగా తెలుసుకోండి. మరిన్ని అప్డేట్స్, మరింత సమాచారాన్ని మీకోసం ఎప్పటికప్పుడు రాష్ట్ర ప్రభుత్వం తీసుకొస్తూ ఉంటుంది. ఆ అప్డేట్స్ అన్నీ కూడా మీకు క్రమం తప్పకుండా నేను మీకు వీడియోల రూపంలో అందిస్తూ ఉంటాను మన కింగ్ న్యూస్ ద్వారా. దయచేసి ప్రతి ఒక్కరు కూడా లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకుని నోటిఫికేషన్ గంటలో ఆల్ పెట్టుకోండి. ఇక వివరాలు చూస్తే ముఖ్యంగా మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి మహిళలకు తెలంగాణ ప్రభుత్వం మరొకసారి భారీ శుభవార్తనైతే తీసుకొచ్చింది. మరి తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి మహిళలకు ఇప్పటికే అనేక పథకాలను విడుదల చేసినటువంటి రాష్ట్ర ప్రభుత్వం తాజాగా మరొక రెండు పథకాల ద్వారా కూడా మహిళలకు మేలు చేయబోతోంది. ఇందులో ప్రధానమైన పథకాలు అన్నమాట ఇవి రెండు కూడా. మరి రెండు పథకాలకు ఎప్పటి నుంచో రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి మహిళలు ఎదురు చూస్తూ ఉన్నారు. మరి ముఖ్యంగా మహిళలు కనుక ఈ రెండు పథకాలను విడుదల చేస్తే ఆర్థికంగా వారికి భరోసా కల్పించడంతో పాటు చిన్న చిన్న వ్యాపారాలు చేసుకోవడానికి కూడా మనకు రాష్ట్ర ఆర్థిక ప్రగతికి కూడా ఈ యొక్క రెండు పథకాలు కూడా దోహదం చేస్తాయి. మరి రెండు పథకాల గురించి ఎదురు చూస్తున్నటువంటి మహిళలందరికీ కూడా ప్రభుత్వం నిర్ణయం తీసుకుని ఈ యొక్క రెండు పథకాలను కూడా విడుదల చేయడానికి గ్రీన్ సిగ్నల్ అయితే ఇచ్చింది. ఇందులో మొట్టమొదటిగా మనకు అమలు చేసేటువంటి పథకం మనకు ఆసరా పెన్షన్ల పెంపు. మరి ఆసరా పెన్షన్లు అనేది రాష్ట్ర వ్యాప్తంగా ఎంతోమంది వితంతు మహిళలు, ఒంటరి మహిళలు లబ్ధి పొందుతున్నారు. మరి ఇందులో భాగంగానే ఇప్పటి వరకు కూడా ప్రభుత్వం కొత్త పింఛన్లకు అవకాశం ఇవ్వలేదు. ప్రభుత్వం ఏర్పడి 2.5 సంవత్సరాల వరకు కూడా కావస్తుంది. అయినప్పటికీ కూడా ఇప్పటి వరకు కూడా ప్రభుత్వం ఏం చేసిందంటే ఈ యొక్క ఆసరా పింఛన్లకు కొత్త పింఛన్లకు అవకాశం ఇవ్వలేదు. అలాగే పింఛన్లు పెంచుతామని చెప్పి హామీ ఇచ్చినా కానీ ఆ పింఛన్ల పెంపు కూడా చేయలేదు. మరీ ముఖ్యంగా ఇక్కడ చూస్తే భర్తను కోల్పోయి మహిళలు ఆర్థికంగా ఇబ్బంది పడుతున్నారు. కుటుంబాన్ని పోషించుకోలేక ఆర్థికంగా ఇబ్బంది పడుతున్నటువంటి మహిళలందరికీ కూడా ఈ యొక్క ఆసరా పెన్షన్ అనేది ప్రభుత్వం నుంచి వచ్చేటువంటి ఆసరా పెన్షన్ అనేది వారికి ఒక గొప్ప వరం లాంటిది. మరి ఆసరా పెన్షన్ కనుక ప్రభుత్వం కనుక ఇస్తే వారికి ఎంతో మేలు చేసినటువంటి వారు అవుతున్నారు అనమాట. మరి ప్రభుత్వం కూడా ఈ యొక్క ఆసరా పెన్షన్ పైన పూర్తి స్థాయి ఫోకస్ అయితే పెట్టింది. మరి ఇప్పటి వరకు కూడా పింఛన్ల పెంపు చేస్తామని చెప్పి పింఛన్ల పెంపు అనేది చేయలేదు. మరి ఒకేసారి ఈ యొక్క పింఛన్లకు దరఖాస్తు చేసుకోవడానికి అవకాశం ఇస్తూ అదేవిధంగా మనకు కొత్త పింఛన్లకు అవకాశం ఇస్తే పింఛన్లు కూడా పెంచాలని చెప్పి ప్రభుత్వం నిర్ణయం తీసుకోవడం జరిగింది. ప్రస్తుతానికి వితంతు పింఛన్లకు అలాగే ఒంటరి మహిళా పింఛన్లకు 2016 రూపాయల పింఛన్ను మాత్రమే ప్రభుత్వం అయితే పంపిణీ చేస్తుంది ప్రతి నెల కూడా. మరి ఇప్పుడు కనుక ప్రభుత్వం కనుక పెంచితే కనుక ప్రతి నెల 4000 రూపాయల పింఛన్ వస్తుంది. అలాగే మనకు ఈ 4000 రూపాయల పింఛన్తో పాటుగా ప్రభుత్వం ఏం చెప్తుందంటే మనకు ఈ యొక్క దరఖాస్తు చేసుకోవడానికి కూడా అవకాశం ఇవ్వబోతుందంటే కొత్తగా వితంతు మహిళలు కొన్ని లక్షల మంది ఉన్నారు రాష్ట్ర వ్యాప్తంగా. మరి గత 2-3 సంవత్సరాల నుంచి కూడా ఎటువంటి కొత్త పింఛన్లు కూడా ప్రభుత్వం పంపిణీ చేయలేదు. కాబట్టి మరి పింఛన్లకు సంబంధించి ప్రభుత్వం కీలక నిర్ణయం తీసుకుని దాని ప్రకారం ఇక్కడ మేలు చేయబోతుంది. కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి వితంతు మహిళలకు ముందుగా ఈ అవకాశం, వితంతు మహిళలు కానీ ఒంటరి మహిళలు కానీ ముందుగా పింఛన్లకు అప్లై చేసుకోవడానికి ప్రభుత్వం అవకాశం ఇవ్వబోతుంది. మరి యొక్క పింఛన్లకు మీరు అప్లై చేసుకోవాలంటే ఖచ్చితంగా మీరు కొన్ని రకాల ప్రూఫ్స్ అయితే కలిగి ఉండాలి. ఇందులో మొట్టమొదటిగా ప్రభుత్వం చెప్తున్నటువంటి అప్డేట్ ప్రకారం అయితే ప్రతి మహిళ కూడా రేషన్ కార్డు కలిగి ఉండాలి, ఆధార్ కార్డు ఉండాలి, అలాగే ఓటర్ ఐడి ఉండాలి, ఖచ్చితంగా ఇన్కమ్ సర్టిఫికేట్ ఉండాలి. ఈ 4 రకాల ప్రూఫ్స్తో పాటు అన్నిటికంటే ఇంపార్టెంట్ మీ భర్త డెత్ సర్టిఫికేట్, అంటే మరణ ధృవీకరణ పత్రాన్ని మీరు కలిగి ఉండాలి. ఈ మరణ ధృవీకరణ పత్రము, రేషన్ కార్డు, ఆధార్ కార్డు, అలాగే మనకు ఇన్కమ్ సర్టిఫికెట్, ఓటర్ ఐడి, ఈ 5 రకాల ప్రూఫ్స్ను కూడా మీరు సిద్ధంగా పెట్టుకుని రెడీగా ఉంటే మీకు ఈ యొక్క ఆసరా పింఛన్లకు అప్లై చేసుకోవడానికి ప్రభుత్వం అవకాశం ఇవ్వబోతోంది. కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా సిద్ధంగా ఉండి ఈ యొక్క ఆసరా పింఛన్లకు అప్లై చేసుకోవడానికి మీరు రెడీగా ఉండాలి. ఈ ఆసరా పింఛన్లకు కనుక మీరు అప్లై చేసుకుంటే మీ అర్హతలను పరిశీలించి రాష్ట్ర ప్రభుత్వం ఈ కొత్త పింఛన్లకు అవకాశం అయితే ఇవ్వబోతుంది. కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ప్రతి పింఛన్దారుడు కూడా, పింఛన్ మహిళలు ఎవరైతే వితంతు మహిళలు కానీ ఒంటరి మహిళలు కానీ ఈ పింఛన్ కావాలని చెప్పి ఎదురు చూస్తున్నారో మీరంతా కూడా తప్పనిసరిగా నేను చెప్పినట్లుగా ఈ యొక్క ప్రూఫ్స్ అన్నీ కూడా రెడీ చేసుకుని సిద్ధంగా ఉండండి. ఈ నెల చివరి వారంలో ఈ కొత్త పింఛన్లకు దరఖాస్తులు స్వీకరించనున్నట్లు ప్రభుత్వం అయితే చెప్పడం జరిగింది. మరి నెల చివరి వారంలో ఈ దరఖాస్తులు కనుక స్వీకరిస్తే మీకు డిసెంబర్ నెలలో అర్హులు ఎవరు, అనర్హులు ఎవరు అని చెప్పేసి లిస్ట్ అనేది విడుదల చేసి దాని ప్రకారం మీకు వచ్చే ఏడాది జనవరి నుంచి కూడా ఈ కొత్త ఆసరా పింఛన్లకు ప్రభుత్వం అయితే అవకాశం ఇవ్వబోతుంది. మరి వచ్చే ఏడాది జనవరి నుంచి ఈ పింఛన్ల పెంపుతో పాటుగా కొత్త పింఛన్లకు దరఖాస్తులు కూడా స్వీకరించుంటారు. కాబట్టి కొత్త పింఛన్లు మరియు పింఛన్ల పెంపు అంటే వృద్ధాప్య పింఛన్కి కానీ వితంతు పింఛన్కి కానీ మీరు అప్లై చేసుకుంటే ఒక్కొక్కరికి కూడా 4000 రూపాయల పింఛన్ను ప్రతి నెల కూడా ప్రభుత్వం పంపిణీ చేయడం జరుగుతుంది. కాబట్టి మహిళలు సిద్ధంగా ఉండి ఈ యొక్క ఆసరా పింఛన్కు వితంతు మహిళలు, ఒంటరి మహిళలు ముందుగా వారికి ఈ యొక్క ఆసరా పింఛన్లకు అవకాశం ఇవ్వబోతుంది రాష్ట్ర ప్రభుత్వం. నేను చెప్పిన ప్రూఫ్స్ని రెడీగా పెట్టుకొని సిద్ధంగా ఉంటే మీ ఖాతాల్లోకి ఈ యొక్క పింఛన్లు అనేది పంపిణీ చేయడం జరుగుతుంది రాష్ట్ర ప్రభుత్వం. మరి ఇక రెండో పథకంగా చూసుకుంటే మహిళలకు ఎప్పటి నుంచో ఈ పథకాన్ని అమలు చేస్తామని చెప్పేసి ప్రభుత్వం చెప్పింది. ఈ పింఛన్ల మాదిరిగానే ఈ పథకం కూడా మనకు వాయిదా పడుతూనే వస్తూ ఉంది. మరి ఈ పథకం ద్వారా ప్రతి మహిళకు కూడా ప్రతి నెల కూడా 2500 రూపాయల చొప్పున మేలు జరుగుతుంది. మరి 2500 రూపాయలను కూడా ప్రభుత్వం మనకి ఇక్కడ అందించబోతోందనమాట. మరి 2500 రూపాయలను కూడా ప్రభుత్వం తీసుకోవడానికి మహిళలకు అవకాశం కల్పించింది. మరి మహిళలంతా కూడా సిద్ధంగా ఉండి ఈ యొక్క 2500 రూపాయలను తీసుకోవడానికి రెడీగా ఉండాలి. ఈ పథకానికి కూడా సంబంధించిన ఏర్పాట్లు అయితే జరుగుతూ ఉన్నాయి. మరి ఈ నెలలో కేబినెట్ మీటింగ్ ఉంది. ఈ నెలలో కేబినెట్ మీటింగు అయిపోయిన తర్వాత మనకు ఇక్కడ రాష్ట్ర వ్యాప్తంగా ఈ యొక్క 2500 రూపాయల పథకానికి కూడా ప్రభుత్వం దరఖాస్తులు స్వీకరించబోతోంది. మరి ఈ పథకానికి కూడా రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి 18 నుంచి 55 సంవత్సరాలు ఉన్నటువంటి ప్రతి మహిళ కూడా ఈ పథకానికి అర్హులని. ఎందుకంటే మరి తర్వాత పెన్షన్ తీసుకుంటారు కాబట్టి మరి ఆలోపు అంటే పెన్షన్ వయసు కంటే తక్కువగా ఉన్నటువంటి వారందరికీ కూడా 18 నుంచి 50 సంవత్సరాలు ఉన్నటువంటి మహిళలకు ఈ పథకం వర్తిస్తుంది. మరి అన్ని కులాల వారికి కూడా ఈ పథకం వర్తిస్తుందని చెప్పి ఇక్కడ తెలంగాణ ప్రభుత్వం చెబుతోంది. మరి ఖచ్చితంగా మీకు ఈ యొక్క పథకం ద్వారా ప్రతి నెల 2500 రూపాయలు వస్తాయి. ఇక ఇంట్లో ఎంతమంది ఉన్నా అంతమందికి ఇస్తారని చెప్పి చాలామంది అడిగారు. అలాగే పెళ్ళైన వారికి ఇస్తారా, పెళ్లి కానటువంటి వారికి కూడా ఇస్తారని చాలామంది అడిగారు. పెళ్ళి అయినా పెళ్లి కాకపోయినా కానీ ఈ పథకం అనేది వర్తిస్తుంది. కేవలం ఒకరికి మాత్రమే ఇస్తారు. గతంలో కూడా మనకు ఒక పథకాన్ని ప్రభుత్వం విడుదల చేసింది. మరి భూమి లేనటువంటి మహిళలందరికీ కూడా ఇందిరమ్మ ఆత్మీయ భరోసా అని చెప్పేసి ఒక పథకాన్ని విడుదల చేసింది, మీకు గుర్తుంటుంది. వీళ్ళందరికీ కూడా 6000 రూపాయలు ఇచ్చింది. ఒకరికే ఇచ్చింది, కుటుంబ పెద్దకు. ఉపాధి హామీ పథకంలో పనిచేసేటువంటి వాళ్ళకి మాత్రమే ఈ పథకాన్ని వర్తింపజేస్తామని చెప్పి ఒకరికి మాత్రమే ఈ యొక్క పథకం ద్వారా డబ్బులు అయితే ఇవ్వడం జరిగింది. ఇట్లా రాష్ట్ర ప్రభుత్వం ఏ విధంగా ఆ పథకాన్ని అమలు చేసిందో అదేవిధంగా ఇక్కడ ఈ యొక్క మనకు 2500 రూపాయల పథకాన్ని కూడా ఇంట్లో ఒకరికి మాత్రమే, అంటే రేషన్ కార్డులో ఇద్దరున్నా ముగ్గురున్నా మరి ఒకరికి మాత్రమే ఈ పథకం అనేది వర్తిస్తుంది. అలాగే మీరు మీతో పాటు మీ ఇంట్లో ఎవరైనా వృద్ధాప్య పింఛను కానీ, వితంతు పింఛను కానీ, ఒంటరి మహిళ పింఛను కానీ, దివ్యాంగుల పింఛను కానీ పొందుతూ ఉంటే మీకు ఈ పథకం వర్తించదని చెప్పేసి ప్రభుత్వం మరొకసారి ఇక్కడ స్పష్టం చేయడం జరిగింది. కాబట్టి మీరు ఏం చేస్తారంటే తప్పనిసరిగా ఈ యొక్క పథకం ద్వారా మీరు లబ్ధి పొందాలి అంటే నేను చెప్పినట్లుగా ఇవన్నీ కూడా మీరు అప్డేట్ చేసుకోవాలి. ఇవన్నీ కూడా మీరు ఎప్పుడైతే అప్డేట్ చేసుకుంటారో అప్పుడు మీకు యొక్క ఖాతాల్లోకి డబ్బులు అనేది ఖచ్చితంగా రావడం జరుగుతుంది. కాబట్టి ప్రతి మహిళ కూడా సిద్ధంగా ఉండి ఈ యొక్క రెండు పథకాల ద్వారా కూడా లబ్ధి పొందాలంటే ration card, Aadhaar card, bank account అనేది, వ్యక్తిగత బ్యాంక్ అకౌంట్ అనేది ఈ పథకానికి చాలా అవసరం. మరి ration card, Aadhaar card, bank account కలిగినటువంటి ప్రతి ఒక్కరు కూడా ఈకేవైసీ మరియు ఎన్పిసిఐ లింక్ అనేది చేసుకోవడం కూడా మనకు అవసరం ఉంది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఈ విషయాలను దృష్టిలో పెట్టుకుని వీటన్నిటిని కూడా అప్డేట్ చేసుకుని సిద్ధంగా ఉండి ఈ నెల చివరిలో దరఖాస్తులు స్వీకరిస్తారు ఈ పింఛన్లకు సంబంధించి. అలాగే ఈ 2500 రూపాయల పథకానికి సంబంధించి దరఖాస్తులు స్వీకరిస్తారు. ఈ దరఖాస్తులు స్వీకరించి మనకు వచ్చే ఏడాది జనవరి నుంచి కూడా ఈ రెండు పథకాలను కూడా ప్రభుత్వం అమలు చేయడానికి సిద్ధంగా ఉంది. మరి రెండు పథకాల ద్వారా కూడా రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి మహిళలందరికీ కూడా మరింత మేలు చేసేందుకు తెలంగాణ ప్రభుత్వం సిద్ధమైపోయింది. ఇది రాష్ట్ర వ్యాప్తంగా మహిళలకు సంబంధించి రెండు పథకాలు. వీడియోను ఒక లైక్ చేసేయండి, తెలిసిన వాళ్లకు షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో అప్డేట్స్ కోసం ఇప్పుడే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి, మళ్ళీ వచ్చే ఆల్ అనే గంట పైన నొక్కి ప్రతి అప్డేటు ప్రతి సమాచారాన్ని అందరికంటే ముందుగానే మీ ఫోన్ ద్వారా మీరు ఉచితంగా తెలుసుకోండి.